నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం. బలోపేతం చెందుతున్న శనగల ధర, ఉత్పాదక కేంద్రాల వద్ద తగ్గిన సరఫరా మరియు పప్పు మిల్లర్ల నుండి డిమాండ్ నెలకొన్నందున గత వారం శనగల ధరలు వృద్ధి చెందాయి. మునుముందు మరింత పెరగగలవని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకనగా ఆగస్టు నుండి పండుగల సీజన్ కొనుగోళ్లు జోరందుకోనున్నాయి. ముంబై ఓడరేవు వద్ద టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు మూడు వందల నుండి మూడు వందల యాభై వృద్ధి చెంది ఆరు వేల ఒక వంద, ఆస్ట్రేలియా శనగలు ఆరు వేల రెండు వందలు, సూడాన్ కాబూలీ శనగలు ఆరు వేల మూడు వందలు, ముంద్రా ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా శనగలు ఆరు వేలు, మహారాష్ట్రలోని లాతూర్లో ఆరు వేలు నుండి ఆరు వేల మూడు వందల యాభై, సోలాపూర్లో ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల ఐదు వందల యాభై, అకోలాలో దేశీ శనగలు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల నూట ఇరవై ఐదు, అమరావతిలో ఒక వెయ్యి ఐదు వందలు బస్తాల శనగల రాబడిపై ఐదు వేల ఏడు వందలు నుండి ఆరు వేల నూట యాభై, ధరియాపూర్, జాల్నా, కరంజా, ఖాంగాము ప్రాంతాలలో ఐదు వేల ఒక వంద నుండి ఆరు వేల రెండు వందల యాభై, కర్ణాటకలోని గదగ్, బీదర్ ప్రాంతాలలో ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఆరు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో దేశీ శనగలు ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, కాబూలీ శనగలు ఏడు వేల ఐదు వందలు నుండి పదివేలు, జునాగఢ్ ఐదు వేల రెండు వందల యాభై నుండి ఆరు వేలు, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు ఆరు వేల రెండు వందలు, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల నూట యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్ మార్కెట్లలో ఐదు వేలు నుండి ఆరు వేల యాభై, ఇండోర్లో విశాల్ శనగలు ఆరు వేల నూట యాభై నుండి ఆరు వేల మూడు వందలు, ముళ్ల శనగలు ఆరు వేల రెండు వందల యాభై నుండి ఆరు వేల మూడు వందలు, కాబూలీ శనగలు నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదకొండు వేల ఏడు వందల యాభై, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ పదకొండు వేల నాలుగు వందల యాభై, నలభై ఆరు నుండి నలభై ఎనిమిది కౌంట్ పదకొండు వేల రెండు వందలు, యాభై నుండి యాభై రెండు కౌంట్ పదివేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని కేక్డిలో శనగలు ఐదు వేల ఐదు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందల పదకొండు, సుమేర్పూర్లో ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, కోటా, కిషనగఢ్, జోధ్పూర్, బికనీర్, శ్రీగంగానగర్ ప్రాంతాలలో ఐదు వేల ఏడు వందల యాభై నుండి ఐదు వేల తొమ్మిది వందల అరవై, ఉత్తరప్రదేశ్లోని మహోబా, ఝాన్సీలో ఐదు వేల మూడు వందలు నుండి ఐదు వేల ఆరు వందల యాభై, నాగపూర్లో పప్పు ఏడు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.